ఒకనాడు మాకు గుర్తుంది బాగా, ఈ పాఠశాలలు పెట్టేటప్పుడు కేసీఆర్ గారిని కొంతమంది అన్నారు, ముస్లిం అమ్మాయిలు ఎక్కువ చదువుకోరు, వాళ్ళు పంపించరు, మీరు అనవసరంగా మరి నూరు పాఠశాలలు పెడుతున్నారు, నూరు గురుకులాలు పెడుతున్నారు, వేస్ట్ అయితే ఏమో, ఎవరు చదువుకోరేమో అన్నారు. కేసీఆర్ గారు ఒక్కటే మాట అన్నారు, తప్పయా మీరు చెప్పేది, ఆడపిల్లలకు వాళ్ళ చదువుకు సంబంధించినంత వరకు ఏ తల్లి తండ్రి అయినా కోరుకునేది వాళ్ళు బాగుండాలని కోరుకుంటారు, వాళ్ళ మతం ఉండదు, కులం ఉండదు, మంచి అవకాశాలు కల్పిస్తే, మంచి సౌలత్ కల్పిస్తే ఎవరైనా తప్పకుండా చదువుకుంటారు, మీరు చెప్పే తప్పు అని చెప్పి రెండు వందల నాలుగు గురుకుల పాఠశాలలు ఓన్లీ మైనారిటీ పిల్లలు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, సిక్ కావచ్చు, మైనారిటీ పిల్లల కోసం పెట్టినారు. అందులో నూరు పాఠశాలలు కేవలం ఆడపిల్లల కోసమే పెట్టి వారిని కూడా ప్రత్యేకంగా మరి కాపాడింది కేసీఆర్ గారు. వాళ్ళు నిజంగా ఈ పిల్లలు ఇక్కడ ధైర్యంగా నిలబడి మేము మా తల్లిదండ్రుల కల నెరవేర్చే విధంగా ఒక ఆటో డ్రైవర్ కుమార్తె, ఒక జర్నలిస్ట్ కుమార్తె, ఒక వ్యవసాయదారుడు, ఒక రైతు కుమార్తె మా కుటుంబంలో నేను మొట్టమొదటి మనిషిని డాక్టర్ అవుతున్నా అని చెప్తుందంటే ఈ ఘనత ఖచ్చితంగా కేసీఆర్ గారికి దక్కుతుంది, వారి విజన్కి దక్కుతుంది. కానీ నా ప్రార్థన మీ అందరితో కూడా, మీరు ముఖ్యంగా ఈ పిల్లలు ఎవరైతే వాళ్ళు డాక్టర్లు అవుతున్నారో, దయచేసి మీతో నా రిక్వెస్ట్ ఏమంటే, ఒక దీపంతో ఇంకో దీపాన్ని వెలిగించినట్టు, एक दिए से दूसरा दिया हम लोग जैसे जलाते हैं दिवाली के दौरान या घर पे कभी अंधेरे में, तो आपको याद रहना चाहिए आगे आने वाले दिनों में भी आपको दूसरों की मदद करना चाहिए। दूसरे गरीब बच्चे जो होते हैं, दूसरे जो लाचार बच्चे होते हैं, उनकी आप मदद करो, गरीबों की खिदमत करो, क्योंकि आज आपको इतना अच्छा मौका यहाँ की हुकूमत केसीआर साहब के सदारत में आपको दिया। इस वजह से जबकि आपके माँ बाप आपको कुछ शायद कुछ सहूलतें आपके आपके लिए अगर फीस नहीं पे कर सक रहे थे या इतने रईस नहीं थे कि गवर्नमेंट मेडिकल कॉलेज या प्राइवेट मेडिकल कॉलेज में दाखिलात करके आपको डॉक्टर बनाए, वो काम वो कर नहीं सके। पर आज जब जैसा प्रिया ने कहा, government itself has become your mother and father. గవర్నమెంటే మీ తల్లి తండ్రి అయ్యి మిమ్మల్ని ఇవాళ ఈ స్థాయికి ఆరేళ్ళు అక్కడ మీ స్కూల్లో చదువుకొని మొత్తం అన్నీ కూడా ప్రభుత్వమే చూసుకొని, బట్టలు, బూట్లు, పుస్తకాలు, మీ కోచింగు, మీకు కావాల్సిన అన్ని సవలత్ అంతా ప్రభుత్వమే చూసుకొని ఇవాళ మళ్ళీ మీరు ఎక్కడ పోతున్నారు? పోవడం కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజ్కి పోతలేరు, మళ్ళీ మీరు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కి పోతున్నారు. తెలంగాణ రాష్ట్రం రాకముందు మనం కొట్లాడినాం, నీళ్లు, నిధులు, నియామకాలు కావాలి, తెలంగాణ వస్తే తెలంగాణ బాగుపడుతుంది అని కొట్లాడినాం. ఇలా గర్వం ఎక్కడ అనిపిస్తుంది అంటే, ఇగో మా హరీష్ రావు గారి నేతృత్వంలో, కేసీఆర్ గారి మార్గదర్శకత్వంలో తెలంగాణలో నాలుగు మెడికల్ కాలేజీలు ఉంటే ఇలా ముప్పై నాలుగు మెడికల్ కాలేజీలు అయినాయి. ముప్పై నాలుగు, ఒకటి కాదు, రెండు కాదు. తెలంగాణ రాకముందు నాలుగు ఉండే, ఇలా ముప్పై నాలుగు అయినాయి. ఒక గది మన గర్వకారణం. ఏం సాధించినాం తెలంగాణలో అంటే ఎన్నో సాధించినాం. మన పంట పొలాలకు నీళ్లు తెచ్చుకున్నాం, మన పిల్లలకు చదువులు చెప్పించుకుంటున్నాం, మెడికల్ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు.